Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మండల మకర విళక్కు సీజన్లో భాగంగా కేరళలోని శబరిమల ఆలయం నిన్న సాయంకాలం తెరుచుకుంది. తొలి రోజే వర్చువల్ బుకింగ్ ద్వారా దాదాపు ముప్పై వేల మంది భక్తులు నమోదు చేసుకున్నట్లు తెలుస్తుంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఓ గంట ముందే ఆలయాన్ని తెరిచినట్లు ట్రావెంకోర్ దేవస్థానం బోర్డు వెల్లడించింది. శనివారం తెల్లవారుజాము నుంచి భక్తులను దర్శనాలకు అనుమతిస్తారు. అంటే ఈరోజు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ దర్శనాలు. సో వెళ్తూ ఉన్నారు. ఈ సీజన్లో దర్శన సమయాలను పద్దెనిమిది గంటలకు పొడిగించినట్లు తెలిపింది ట్రావెంకోర్ బోర్డ్. సో ఈ తెల్లవారుజామున మూడు గంటలకి ఆలయ గర్భగుడిని ప్రధాన అర్చకుడు అరుణ్ కుమార్ నంబూద్రి తెరిచారు. సో ఈ విషయాన్ని అధికారులు తెలియజేశారు. కాగా మండల సీజన్ అధికారికంగా శనివారం ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. సో డిసెంబర్ ముప్పై తేదీ నుంచి మొదలయ్యే మకర విళక్కు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. ఎందుకంటే సంక్రాంతి, మకర సంక్రాంతి సందర్భంగా వెళ్ళేది. సో ప్రతిరోజు పద్దెనిమిది గంటల పాటు దర్శనాలకు అనుమతిస్తారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భక్తుల దర్శనాలు కొనసాగుతాయి. రోజుకు గరిష్టంగా ఎనభై వేల మందిని మాత్రమే దర్శనానికి అనుమతిస్తామని అధికారులు తెలిపారు. వర్చువల్ బుకింగ్ సమయంలోనే యాత్రికులు తమ ప్రయాణ మార్గాన్ని ఎంచుకుని వెసులుబాటును కల్పించారు. అంటే ఎక్కడి నుంచి రావాలి ఏమిటన్నది. దర్శనాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అటవీ మార్గంలో అన్ని సౌకర్యాలు కల్పించినట్లు చెప్పారు. పార్కింగ్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు చర్యలు కూడా చేపట్టడం జరిగింది. అలాగే మరోవైపు స్వామి దర్శనం కోసం వచ్చే భక్తులు ఒక్కొక్కరికి ఐదు లక్షల ఉచిత బీమా కల్పించనున్నట్లు ఇప్పటికే ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రకటించిన విషయం మనకు తెలిసింది. ప్రమాదవశాత్తు మరణించే భక్తులను వారి స్వస్థలాలకు తరలించే ఏర్పాట్లను చేస్తామని తెలిపింది. ఈ ఏడాది అంటే ఈసారి ఇరవై లక్షల మంది భక్తులకు సన్నిధానం వద్ద అన్నదానం చేసేలా ఏర్పాటు చేస్తున్నట్లు కూడా అధికారులు తెలియజేశారు. ఓం స్వామియే శరణమయ్యప్ప. భక్తులరా, జాగ్రత్తగా వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని రండి. హడావిడిగా వెళ్ళటం, ప్రమాదాల పాలు కావటం. స్వామియే శరణమయ్యప్ప.